హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈ రోజు అయితే మీ అందరికీ చాలా చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. ఎవరికి యూస్ఫుల్గా అంటే టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ వీడియో. అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా, ఆల్రెడీ స్టిచ్ చేసే వాళ్ళకైనా బాగా ఉపయోగపడుతుంది. అయితే మీ బ్లౌజ్ మీరు స్పీడ్గా కుట్టలేకపోతున్నారా? ఒకవేళ మీరు బ్లౌజ్ కుట్టే స్పీడ్ని పెంచుకోవాలనుకుంటున్నారా? లేదా రోజుకి 2-3 బ్లౌజుల కంటే ఎక్కువ కుట్టలేకపోతున్నారా? ఇటు ఇంటి పనులు, కస్టమర్ ఆర్డర్స్ అన్నీ మేనేజ్ చేయలేక కష్టంగా అనిపిస్తుందా? ఇవన్నీ ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో, టైం ఎలా మేనేజ్ చేసుకోవాలో ఈరోజు మీకు క్లియర్గా చెప్పబోతున్నా. మరి మీరు కూడా స్టిచ్చింగ్లో వేగం పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అండ్ చివర్లో కొన్ని బోనస్ టిప్స్ కూడా చెప్పబోతున్నా, అది మీకు చాలా ఉపయోగపడతాయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అసలు మనం మొదటిగా చేయాల్సిన పని ఏంటో తెలుసా? బ్లౌజులు ఫాస్ట్గా కుట్టాలంటే ఇంట్లో పనులు ఎలా ప్లాన్ చేసుకోవాలి? అసలు మనకి టైం అనేది సరిపోవడం లేదని అనిపిస్తూ ఉంటుంది. బ్లౌజులు ఎలా కుట్టాలి, ఇంటి పనులు కూడా చేయాలి, మధ్యలో కస్టమర్స్ కాల్స్ చేస్తూ ఉంటారు. ఇలా చేస్తుంటే రోజంతా ఎలా గడిచిందో కూడా తెలియదు. కానీ కొంచెం ప్లాన్ చేసుకుంటే మనం హ్యాపీగా ఇల్లంతా క్లీన్ చేసుకొని, ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని మనం మిషన్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. అయితే ఫస్ట్ మనం మొదటగా చేయాల్సిన పని ఏంటి అంటే ఇంటి పనుల ప్లానింగ్. మనం స్టార్టింగ్ మార్నింగ్ టైంలో ఎలా చేయాలి అంటే బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ ఒకేసారి రెడీ చేయండి. ఉదయాన్నే అన్నీ చేయడం కష్టమవుతుంది. అందుకే ముందు రోజే మనం కొన్ని ప్రిపరేషన్లు అనేది పెట్టుకోవాలి. మనకి ఎగ్జాంపుల్ కూరగాయలు తరిగి పెట్టుకోవడము, అంటే కూరగాయలు తరిగి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడము, లేదా ఏదైనా మనము రేపు మార్నింగ్ చపాతీ చేద్దాం అనుకోండి, ఆ పిండి అనేది కలిపి ముందుగానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడము, ఇలాంటి పనులు అనమాట. ఇంటి పనులు మనము పార్ట్ పార్ట్గా చేసేయండి. ఒక్కసారిగా చేయాలంటే అలసటగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే ఉదయం ఒక 15 నిమిషాలు మనము మంచిగా క్లీన్ చేసేసుకోవాలి, ఇల్లంతా కూడా కిచెన్ క్లీనింగ్ చేసేసుకోవాలి. మిగిలిన ఈవినింగ్ టైంలో పెట్టేసుకోవాలి. అలా మనము మార్నింగ్ టైంలో ఎలాగో ఇంకా లంచ్కి, బ్రేక్ఫాస్ట్కి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం కదా. ఇవన్నీ చేసే టైమింగ్స్ అనేది మనకి ఈ టైం వరకు చేయాలి అనేది ఒక టైం అనేది సెట్ చేసేసుకోండి. అంటే మార్నింగ్ ఎలాగో 6కి అట్లా లేస్తాం కదా, 6 నుండి 8:30 లేదా 8 వరకే కంప్లీట్ చేసేసుకోండి. 8 వరకు 2 అవర్స్లో మనకి బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తాము. అలా ప్రిపేర్ చేసేసిన తర్వాత మిగిలిన ఒక 1 అవర్ ఉంటుంది కదా, అప్పుడు పిల్లల్ని రెడీ చేయడము ఇంకా అవన్నీ ఉంటాయి. తర్వాత 9 వరకు మొత్తం కంప్లీట్ అయిపోతాయి. 9 నుండి మనం ఏంటంటే ఇంకేదైనా స్టిచ్చింగ్ కావాల్సిన ఐటమ్స్ అవన్నీ రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇంతకీ టైలరింగ్ టైం ఎలా ప్లాన్ చేసుకోవాలి అని అంటే, బ్లౌజ్ ఫాస్ట్గా కుట్టాలి అంటే పక్కాగా టైం టేబుల్ అయితే ఉండాలి. ఎలా అంటే ఉదయం చెప్పాను కదా, 9 వరకు అయితే అన్ని పనులు కంప్లీట్ చేసేసుకొని ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మనకి మిగిలిన ఇంటి పనులు పూర్తయ్యాక స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేయాలి.
అలాగే మధ్యాహ్నం 2 నుండి సాయంత్రం 5 వరకు కస్టమర్స్ ఆర్డర్స్ తీసుకోవాలి. అలాగే ఈరోజు ఏవైతే బ్లౌజులు కుట్టాలో అవన్నీ కూడా 5 వరకు అర్జెంట్ బ్లౌజులు ఉంటాయో అవన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి 5 వరకు. అలాగే సాయంత్రం 6 నుండి 7 వరకు కస్టమర్స్ ఎవరైనా కాల్స్ చేస్తే వాళ్ళ కాల్స్ అనేది అటెంప్ట్ చేసుకోవడము, కొత్త ఆర్డర్స్ అనేది తీసుకోవడము అలాంటివి చేస్తూ ఉండాలి. మనం ముఖ్యంగా అయితే మధ్యలో మనం స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే ఒక పని అయితే చేస్తూ ఉంటాం అనమాట. ఊరికూరికే అనవసరమైన కాల్స్ వచ్చినా కూడా, లేదా మనమైనా కూడా ఎవరికి పడితే వాళ్ళకి అంటే ఎవరికైనా రిలేటివ్స్కైనా ఎవరికైనా కూడా కాల్స్ చేసి మాట్లాడుకోవడం ఇలాంటివి అయితే తగ్గించుకోవాలి. ఫోన్ డిస్టర్బెన్స్ అనేది తగ్గించుకోవాలి. ఇది మెయిన్గా ఇప్పటి వరకు నాకు తెలిసి ఎవరు చెప్పి ఉండరు. కస్టమర్లు ఎంతైనా కాల్ చేస్తూనే ఉంటారు. అందుకే ఒక ఫిక్స్ టైం అనేది పెట్టుకోండి. ఉదయం లేదా సాయంత్రం మాత్రమే కాల్స్కి రెస్పాండ్ అవ్వండి. అలా అయినా ఒకవేళ కస్టమర్స్ చేస్తే మనం అనవసరమైన ఫోన్లు మాట్లాడడం వల్ల కూడా మన పని అనేది తగ్గిపోతుంది అనమాట. ప్రతిరోజు ఎన్ని బ్లౌజులు కుట్టాలో మనం మైండ్లో ఫిక్స్ అవ్వాలి. రోజుకి ఒక 5 బ్లౌజులు ఫినిష్ చేయగలిగేలా టైం ప్లాన్ చేసేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ స్పీడ్గా కుట్టాలి. దీనికి మంచి సీక్రెట్ టిప్స్ ఏంటి తెలుసా? బల్క్ కటింగ్ అనమాట. అంటే ఒకేసారి ఒక సైజుకి సంబంధించిన 4-5 బ్లౌజులు ఒకటేసారి కటింగ్ చేసి పెట్టుకుంటే టైం బాగానే సేవ్ చేసుకున్నట్టు అవుతుంది. ఇప్పుడు నేనైతే వీడియోలు చూస్తున్న విధంగా చూసారా, నేను 10 బ్లౌజెస్ అయితే ఒకటేసారి అయితే కట్ చేయబోతున్నాను. అదే అనమాట. ఇప్పుడు అన్నీ కూడా ఐరన్ చేసుకొని ఒకటే సైజు కాబట్టి ఒకటేసారి కట్ చేసుకుంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. సపరేట్ సపరేట్గా కట్ చేసామనుకోండి టైం వేస్ట్ అయిపోతుంది. కొంతమంది కస్టమర్స్ ఏమంటారంటే అన్నీ ఒకటేసారి కట్ చేయకండి, ఒకటి లూజు ఒకటి టైట్ అట్లా వస్తాయి అని చెప్పేసి అంటారు. నిజానికి అలానే వస్తాయి. కానీ ఎందుకు వస్తాయి? మనం కట్ చేసేటప్పుడు కొన్ని టిప్స్ ఫాలో అవ్వకపోతే అలా ఒకటి లూజ్గాను, ఒకటి టైట్గాను, ఒకటి సంఖ దగ్గర బుడదల్లాగాను, ఇంకా అలా ఒకటి హ్యాండ్స్ పొడవుగా ఒకటి పొట్టిగా అలా సమస్యలు అయితే వస్తాయి. అలా రావద్దు అంటే నేను చెప్పిన టిప్స్తోనే మీరు 10 బ్లౌజులు కాదు 20 బ్లౌజులు అయినా ఒకటేసారి కట్ చేసుకోవచ్చు. అవన్నీ కూడా నేను వేరే వీడియోలో అయితే చెప్తూ ఉంటాను. అండ్ స్టిచ్చింగ్ అసలు ఎలా స్టార్ట్ చేయాలి, ఒక పని మిడిల్లో ఆపేసి ఇంకో పని చేయడం వల్ల టైం వేస్ట్ అవుతుంది. అందుకే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా ఫాలో చేయండి. సరిగ్గా మనం స్టిచ్చింగ్ మోడ్లోకి రాకపోతే అన్ని మెజర్మెంట్స్ మార్కింగ్ రెడీగా ఉంచుకుంటే స్పీడ్ పెరుగుతుంది. లేదంటే ఇంకా మనం పనులన్నీ అలానే పెండింగ్లో ఉంటాయన్నమాట. ఖచ్చితంగా మన స్పీడ్ అనేది ఎనర్జీగా ఉండాలి. ఎందుకంటే మనం వేరే విషయాల మీద ఏదైనా కాన్సన్ట్రేషన్ పెట్టామనుకోండి, స్టిచ్చింగ్ టైం అనేది తగ్గిపోతుంది ఖచ్చితంగా. అందుకని మనం మన పని మనం చేసుకోవాలి. అనవసరమైన విషయాల గురించి మనం ఎప్పుడూ టైం వేస్ట్ చేసుకోకూడదు. మనం టైం వేస్ట్ చేసుకోవడం వల్ల మన మనీ అనేది తగ్గిపోతుంది. అది బాగా గుర్తుపెట్టుకుని టైం అనేది చాలా వాల్యుబుల్. పోయిన టైం మనకి మళ్ళీ తిరిగి రావడం చాలా కష్టము. ఆ టైంని మనం సద్వినియోగం చేసుకొని మనం మన అవసరాల కోసం మనం వినియోగించుకోవాలి. వేరే వాటికి మనం ఆ టైంని వేస్ట్ చేయకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే కొత్త ఆర్డర్స్ తీసుకోవాలన్నా ఇవన్నీ కూడా టైం అనేది మనం మేనేజ్ చేసేసుకోవాలి. ఒకవేళ అత్యవసర బ్లౌజులు ఏవైనా ఆర్డర్స్ వచ్చాయనుకోండి, అస్సలు భయపడకండి. ముందుగా మీరు ఏం చేయాలంటే అలా అర్జెంట్ బ్లౌజులు వచ్చినప్పుడు నార్మల్ ఆర్డర్స్, కొన్ని అర్జెంట్ ఆర్డర్స్ ఏ ఉన్నాయనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నార్మల్గా మనం ఎప్పటికీ వస్తూ ఉంటాయి కదా అవి, తర్వాత అర్జెంట్ ఉండే బ్లౌజులు ఉంటాయి కదా అవి ఒకసారి చూసుకోవాలి. అలా చూసుకున్న వాటిలో మనము 2-3 అర్జెంట్ బ్లౌజెస్ ఉంటే ఒక ఫుల్ డే దానికే కేటాయించి ఆ ఒక్కరోజు ఆ అర్జెంట్ బ్లౌజులు అనేది కుట్టేసేయాలి. నేనైతే అలానే చేస్తానండి, అందుకే మీకు చెప్తున్నాను, నేను చేసేవే చెప్తున్నాను. నేను అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఈరోజు ఎన్ని బ్లౌజులు ఉన్నాయి అర్జెంటుగా, ఇప్పుడు అంటే ఈ 2-3 రోజులలో ఉన్న బ్లౌజులు అర్జెంట్ ఉన్నాయన్నీ నేను ఒక రోజు కానీ 2 రోజులు కానీ ప్లాన్ చేసుకుంటాను అనమాట. ఆ 2 రోజుల్లో ఆ బ్లౌజులు కంప్లీట్ చేసేసుకోవాలి. తర్వాత మనకి కొంచెం టైం ఉన్నాయనుకోండి, ఆ బ్లౌజులు తర్వాత పెట్టేసుకోవాలి. అలా మీరు సెట్ చేసుకున్నారనుకోండి, మీరు ఫాస్ట్గా స్టిచ్చింగ్ అనేది చేస్తారు. తక్కువ టైంలో వాళ్ళకి ఆర్డర్స్ అనేది కంప్లీట్ చేసి కస్టమర్స్ని సాటిస్ఫై చేస్తారనమాట. And back to back stitching అనేది ఫాలో అవ్వాలి, అంటే టెక్నిక్ ఫాలో అవ్వాలి. కటింగ్, స్టిచ్చింగ్, ఫినిషింగ్ ఇలా ఒకేసారి చేస్తూ ఉండాలి. ఇప్పుడు కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు స్టిచ్చింగ్ చేయడము, తర్వాత మళ్ళీ దాన్ని ఫినిషింగ్ చేయడం, ఇలా టైం వేస్ట్ చేయకూడదు. ఒకదాని తర్వాత ఒకటి వెంటనే చేసేసుకుంటూ ఒక బ్లౌజ్కి సంబంధించిన అన్ని వర్క్స్ ఒకటేసారి కంప్లీట్ చేసుకోవాలి. అలా పెండింగ్ ఉంటే ఏంటంటే ఆ పెండింగ్లో పడిపోతాయి అన్నమాట. అలాగే ఇంకా సింపుల్గా అనిపించేది కానీ చాలా హెల్ప్ అవుతుంది. అది ఏంటి అంటే, మీకు తక్కువ టైం ఉన్నప్పుడు సింపుల్ డిజైన్స్, నార్మల్ బ్లౌజెస్ మొదట పూర్తి చేయండి. అప్పుడు మీకు టైం అనేది సేవ్ అవుతుంది. ఒకవేళ స్టిచ్చింగ్ అంటే ఇప్పుడు నార్మల్గా డిజైన్స్ ఉన్నాయనుకోండి, ఆ డిజైన్స్ బ్లౌజులు ఏంటంటే ఇంకొక రోజు ప్లాన్ చేసుకోండి. మనకి నార్మల్ బ్లౌజులు ఒక 10 ఒక రోజు అంటే 10 కుట్టలేకపోయినా కొంతమంది ఒక 5 వేసుకోండి. ఒక 5 కుట్టాలనుకున్నా కుట్టేసేయండి ఒక రోజు. నార్మల్ బ్లౌజులు ఒక రోజు పెట్టేసుకోండి డిజైన్స్ లేకుండా. అదే మనకి ఏదైనా డిజైన్స్ మోడల్స్ ఉన్న బ్లౌజులు మీరు రెండో మూడో ఇంకొక రోజు పెట్టుకోండి. ఆ రోజు ఆ బ్లౌజులు కంప్లీట్ చేసుకోవాలి, ఈ నార్మల్ బ్లౌజులు ఒక రోజు కంప్లీట్ చేసుకోవాలి. అలా టైం అనేది సెట్ చేసుకోండి, డే అనేది సెట్ చేసుకోండి. అలాగే ఫినిషింగ్ సరిగ్గా రావాలి అంటే స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన వెంటనే మంచిగా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఒకవేళ మనము ఐరన్ చేసుకోవాలనుకున్నా కూడా ఐరన్ చేసి పెట్టుకున్నా కూడా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. అలాగే మనం నిజంగా వేరే వేరే ఆలోచనలతోని ఒక్కొక్కసారి మన మూడ్ అనేది అస్సలు చేంజ్ అవ్వదనమాట. చెప్పాను కదా, అనవసరమైన విషయాల గురించి ఆలోచించి మన స్టిచ్చింగ్ టైంను మనం వేస్ట్ చేసుకుంటూ ఉంటాము. ఇంతకు స్టిచ్చింగ్ మూడ్లోకి రావాలంటే మనం చేసే చోట నీట్గా క్లీన్గా ఉంచుకోవాలి. అప్పుడు మన థాట్స్ అనేది కూడా మంచిగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మన షాప్లో కొడితే షాప్ అనేది నీట్గా ఉండాలి, క్లీన్గా ఉండాలి, ఎటు చూసినా కూడా మనకి పాజిటివ్గా అనిపించాలి. ఒకవేళ ఇంట్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే ఇంట్లో కూడా మనకి మనం ఎక్కడైతే స్టిచ్ చేస్తున్నామో ఆ రూమ్లో మంచి పాజిటివ్ ఎనర్జీ వచ్చేలాగా, మంచి థాట్స్ ఉండేలాగా చూసుకోవాలి. అంటే ఏదైనా కూడా డిస్టర్బెన్స్ ఉండేలాగా ఉండకూడదు. అలాగే మన మైండ్ కూడా ముఖ్యంగా డిస్టర్బెన్స్ అయితే ఇది అస్సలు ఉండకూడదు. అలాగే మనం ఇంతకుముందు చెప్పినట్టు కస్టమర్లను ఆకట్టుకునే విధంగా అయితే కమ్యూనికేషన్ స్ట్రాటజీ అయితే ఉండాలి. ఒకసారి మీరు time management and stitching speed పెంచుకున్నాక customer relationship maintain చేయడం చాలా ముఖ్యము. అలా మనం మెయింటైన్ చేయగలిగితే మనకి ఒకరి ద్వారా ఒకరికి వాళ్ళే చెప్తూ ఉంటారనమాట. అలా చెప్పడం వల్ల మనకి కస్టమర్స్ అనేవాళ్ళు చాలా వరకు పెరుగుతూ ఉంటారు. ఈరోజు స్టిచ్చింగ్ పూర్తి అయిన బ్లౌజులు అన్నీ కూడా ఒక సెక్షన్ లాగా పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ఏంటంటే మనకి ఇవి పూర్తి అయినాయి, ఇవి పూర్తి కాలేదనేది తెలుస్తుంది. అప్పుడు ఇంకెన్ని పెండింగ్లో ఉన్నాయి, ఇంకెన్ని అర్జెంటుగా ఉన్నాయి అనేది మనకి ఒక క్లారిటీ అనేది వస్తుంది. అప్పుడు మనం ఫాస్ట్గా తీసి కుట్టడానికి ఉంటుంది అనమాట. లేదంటే అవి ఇవి అన్నీ కలిపేసి పెట్టామనుకోండి, అసలు ఏవి ఫాస్ట్గా కుట్టాలి ఏంటనేది ఒక్కోసారి మైండ్ పోతుంది అనమాట. అందుకని అలా మనం డిసైడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. రెగ్యులర్ కస్టమర్స్కి కొంచెం మంచి ఆఫర్స్ లాంటివి లేదా స్పెషల్స్ ఫినిషింగ్ ఆప్షన్స్ చెప్తే చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఎందుకంటే వాళ్ళకి అంటే తన దగ్గర ఇవ్వడం వల్ల మాకు ఇలా ప్రైస్ తగ్గించడం కానీ, లేదా మంచిగా నీట్ ఫినిషింగ్ లేట్ అయినా కూడా ఇవ్వడం కానీ, అలాంటివి వాళ్ళకి ఒక ఒపీనియన్ అనేది మన పైన ఉంటుంది అనమాట. అందుకని మనం ఎప్పుడు కూడా కొంచెం మన డైలీ కస్టమర్స్కి అలా ఆఫర్స్ అయితే ఇస్తూ ఉండాలి. అండ్ ఎక్కువగా మనం ఏంటంటే డెలివరీ అయితే ఎక్కువగా కొంతమంది ఏంటంటే అర్జెంటుగా కావాలి అంటారు, కానీ కుట్టే వాళ్ళు ఏంటంటే ఇవ్వరు టైంకి. టైంకి ఇవ్వనప్పుడు ఏంటంటే మనం తీసుకోకూడదు. ముందే టైంకి ఇవ్వగలుగుతాము అనుకున్నప్పుడే తీసుకోవాలి. కస్టమర్లు తరచుగా అమ్మ బ్లౌజ్ రెడీ అయిందా అని కాల్ చేస్తూ ఉంటారు. కానీ ముందుగానే మీ చేతిలో ఉన్న ఆర్డర్స్కి డెలివరీ టైం కన్ఫర్మ్ చేసి పెట్టండి. లేదంటే మళ్ళీ మనకి ప్రాబ్లం అవుతుంది. అంటే వీళ్ళు టైంకి ఇవ్వరు అన్న ఒక బ్యాడ్ ఒపీనియన్ అయితే కస్టమర్స్కి మన పైన కలుగుతుంది. అందుకని కస్టమర్స్కి తెలియజేయడంలో మీ బ్లౌజ్ స్టిచ్చింగ్ పూర్తయింది, రేపు పికప్ చేసుకోవచ్చు అని మెసేజ్ పంపించడమో లేదా కాల్స్ చేయడమో చాలా మంచిగా హెల్ప్ అవుతుంది అనమాట. అలా మనం వాళ్ళకి టైంకి అనేది కరెక్ట్గా ఇస్తే వాళ్ళకి మంచి ఒపీనియన్ అనేది వచ్చేసి వాళ్ళే వేరే వాళ్ళకి మన గురించి సజెస్ట్ చేస్తారనమాట. మన స్టిచ్చింగ్ గురించి కానీ, మన బ్లౌజ్ టైంకి ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా కస్టమర్స్కి వాళ్ళే రిఫర్ చేస్తారనమాట. అలా చేయడం వల్ల మనకి కొత్త కస్టమర్స్ రావడంతో పాటు మనకి వర్క్ పెరుగుతుంది, మనం ఇంకో కొంతమందికి వర్క్ ఇచ్చే స్థాయికి ఎదుగుతాం అనమాట. అలాగే మనం టైం ఆదా చేసే కటింగ్ స్టిచ్చింగ్ టెక్నిక్స్ అయితే ఈరోజు కొన్ని చెప్తాను. ఇక్కడ కొన్ని ప్రాక్టికల్ టిప్స్ ఇస్తున్నాను. ఇవి మీకు రోజువారీ స్టిచ్చింగ్లో చాలా నిజంగా చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఒకవేళ మీరు సేమ్ డిజైన్ ఆర్డర్స్ ఉన్నప్పుడు ఒకే డిజైన్స్కి రిపీట్ ఆర్డర్స్ వచ్చాయనుకోండి, కటింగ్ కోసం కొత్తగా టైం వేస్ట్ కాకుండా ఒక ఫిక్స్ చేసిన పేపర్ ప్యాటర్న్ అనేది పెట్టుకోండి. ఈ పద్ధతిలో మీరు బాగా డిమాండ్ ఉన్న డిజైన్స్ ఒక 5-10 నిమిషాలు కట్ చేయొచ్చు. అలా రెడీ చేసి పెట్టుకోవడం వల్ల ప్యాటర్న్స్ మనకు ఆ డిజైన్ వచ్చినప్పుడు ఏంటంటే ఆ పేపర్ ప్యాటర్న్ వేసేసి ఆ డిజైన్ అనేది కట్ చేసి స్టిచ్చింగ్ చేయడం వల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. అక్కడ కూడా అలా చేసామంటే ఇప్పుడు కొన్ని కొన్ని పెద్ద పెద్ద బోటిక్స్లలో కూడా అలా చేసి పెట్టుకుంటారు. మనమే ఏంటంటే మనకి బద్ధకం అనమాట అలా చేసి పెట్టుకోవడం. కానీ అలా పేపర్ ప్యాటర్న్స్ అనేది రెడీ చేసుకొని పెట్టుకోవడం వల్ల టైం సేవ్ చేసుకోవచ్చు, కస్టమర్స్కి కూడా టైంకి మనం అందివ్వచ్చు అనమాట బ్లౌజ్లో. అలాగే ready to finish అనే సిస్టమ్ అనేది మనం అలవాటు చేసుకోవాలి. బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ పూర్తయిన తర్వాత అంతా ఒకేసారి ఫినిషింగ్ చేయకూడదు, ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకోవాలి. అలాగే టైం వేస్ట్ కాకుండా ఒక టైం అనేది దానికి ఫిక్స్ చేసుకోవాలి. ఓకేనా? అలా మనం తర్వాత మనకి ఒక చార్ట్ అనేది రెడీ చేసుకోండి. అంటే ఇప్పుడు రెగ్యులర్గా మన దగ్గరికి కస్టమర్స్ వస్తూ ఉంటారు కదా, మన దగ్గరికి రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్ మనకి తెలుసు, వాళ్ళ సైజెస్ కూడా మనకి తెలుసు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆ బ్లౌజ్ డిజైన్స్ డీటెయిల్స్ మనం రాసి పెట్టుకుంటే ప్రతిసారి కొత్తగా మళ్ళీ కొలతలు తీసే పని లేకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే మన స్టిచ్చింగ్ స్పీడ్ అనేది పెరిగి మనం ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతాం అనమాట. కాబట్టి వాళ్ళు, నేను నిజం చెప్పాలంటే ఇప్పుడు షాప్ స్టార్ట్ చేసినప్పటి నుండి నేను ఈ పద్ధతి పాటించట్లేదు, కానీ ఇంట్లో కుట్టినప్పుడు మాత్రము రెగ్యులర్గా మనకి వచ్చే కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళది పేపర్ కటింగ్ కానీ లేదా మెజర్మెంట్స్ కానీ నేను రాసి పెట్టుకునేదాన్ని. రాసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళు బ్లౌజ్ ఇవ్వగానే ఆ మెజర్మెంట్స్తోని ఫాస్ట్గా కటింగ్ అనేది చేసేస్తాను. మళ్ళీ బ్లౌజ్ మీద కొలతలు కొలవడము, అంటే మెజర్మెంట్స్ తీసుకోవడము, స్టిచ్చింగ్ చేయడము, ఇదంతా టైం వేస్ట్ అనమాట. ఇప్పుడు ఆ పద్ధతి ఫాలో అవ్వట్లేదు నేను, కానీ మనకి ఎలాగో కొంతమంది మెజర్మెంట్స్ ఇస్తారు కదా, అవి నేను బుక్లో రాసి పెట్టుకుంటాను కదా డైరీలో, ఆ డైరీ చూసినా నాకు తెలిసిపోతాయి అనమాట. అయితే ఇప్పటి నుండి కూడా నేను కూడా మళ్ళీ ఫాలో అవుదాము అనుకుంటున్నాను. ఇంతకు నేను ఎలా ఫాలో అవుతాను ఏంటనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగే మన దగ్గర ఇప్పుడు ఇంతకుముందు మనకు కుట్టించుకున్న వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి రిపీట్గా ఆర్డర్స్ రావాలి అంటే ఒకసారి స్టిచ్చింగ్ చేయించుకున్న కస్టమర్ మళ్ళీ మనల్ని విజిట్ చేయాలి అన్నా కూడా ఈ చిన్న చిన్న స్ట్రాటజీ అయితే ఉపయోగించాలి. ఇంతకీ ఎలా ఫాలో అవ్వాలి వాటిని అంటే, ఒక కస్టమర్ ఒక 3 బ్లౌజులు స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత నాలుగో బ్లౌజ్కి చిన్న డిస్కౌంట్ అనేది మనం ఇస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఏంటంటే మళ్ళీ మళ్ళీ కస్టమర్స్ అనేవాళ్ళు మన దగ్గరికి వస్తూ ఉంటారు. అలా ట్రై చేయండి ఒకసారి. అలాగే ఏంటంటే రెగ్యులర్ కస్టమర్స్ నేమ్స్, ఫిట్టింగ్ ప్రిఫరెన్సెస్ గుర్తుంచుకుంటే మీకు చాలా బెస్ట్ అనమాట. లాస్ట్ టైం స్టిచ్ చేసుకున్న బ్లౌజు అలాగే కుట్టండి అని చెప్పేసి కూడా కస్టమర్స్ చెప్తా ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళకి మనం ఇలా మెజర్మెంట్స్ రాసుకోవడం వల్ల మనం సేమ్ టు సేమ్ అదే బ్లౌజ్ లాగా కుట్టివ్వచ్చు. ఇలా చేయడం వలన ఏంటంటే రిపీట్గా మన బిజినెస్ అనేది పెరుగుతుంది, మన బిజినెస్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఒకవేళ మనము ఫెస్టివల్స్కి అయితే చాలా ఆర్డర్స్ అయితే వస్తూ ఉంటాయి. అంటే ఎగ్జాంపుల్ సంక్రాంతికి, దివాళికి, దసరాకి లేదా వెడ్డింగ్స్ లాంటి సీజన్స్కి టైలర్స్కి అయితే చాలా వర్క్ అయితే ఉంటుంది. ముందుగా మనము కొన్ని అయితే బుకింగ్స్ కోసం ముందే ప్లాన్ చేసుకోవాలి. ఇలా తీసుకోవాలి, ఈ టైం వరకు ఇవ్వాలి అన్న ప్లానింగ్ అయితే మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అలా ఫాలో అయితే మనం ఖచ్చితంగా టైలరింగ్లో అయితే సక్సెస్ అవ్వచ్చు. అలాగే టైం ఆదా చేసే కటింగ్ స్టిచ్చింగ్ టెక్నిక్స్ కూడా మీరు పెంచుకోండి. మీ స్టిచ్చింగ్ పెంచుకోవడానికి అంటే స్పీడ్ పెంచుకోవడానికి కొన్ని కటింగ్ స్టిచ్చింగ్ స్ట్రాటజీ అయితే మీరు ఉపయోగించుకోండి. దీనివల్ల చాలా హెల్ప్ అవుతుంది. చెప్పాను కదా, ఒక రోజులో కటింగ్ చేయడం కన్నా ఒకేసారి 4-5 బ్లౌజులు కటింగ్ చేయడం వల్ల టైం అనేది ఆదా చేసుకోవచ్చు. అలాగే కటింగ్ చేస్తూ అటుపక్కనే ఆ బ్లౌజులకు సంబంధించి లైనింగ్, కాన్వాస్, పైపింగ్ మెటీరియల్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా చేస్తే స్టిచ్చింగ్ టైం అనేది ఒక్కోసారి మనకి తక్కువ టైంలో తొందరగా అయిపోతాయి. వేరే పని చేయకుండా డైరెక్ట్గా కుట్టేసేయచ్చు అనమాట, ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవడం వల్ల. ఓకేనా? ఇక అన్ని బ్లౌజులు మనము neck line, arm hole finishing complete చేయండి. స్లీవ్స్ అటాచ్ చేసేసి బ్లౌజ్కి బాడీకి జాయింట్ చేయండి. సైడ్ సీమ్స్ ఫైనల్లీ ఫినిషింగ్ ఒకేసారి చేసేసేయండి. ఇలా చేయడం వల్ల మళ్ళీ మళ్ళీ మిషన్ థ్రెడ్ అనేది అడ్జస్ట్ చేయడం కన్నా చిన్న చిన్న వర్క్స్ మళ్ళీ చేయడం చాలా వరకు తగ్గిపోతాయి అన్నమాట. అలా చేయడం వల్ల మనం మన టైం అనేది సేవ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇంకా కొన్ని బ్లౌజులు అయితే కుట్టేటప్పుడు ఫాస్ట్ టైం అనేది మనం మెయింటైన్ చేసుకోవాలి. స్లోగా కుట్టామనుకోండి, మనం స్లోగా కుడితే మన ఆర్డర్స్ అనేది అక్కడే ఆగిపోతాయి అన్నమాట. కాబట్టి మనం స్పీడ్ టైం అంటే స్పీడ్ అనేది పెంచుకోవాలి. స్పీడ్ అనేది పెంచుకోవాలి అంటే మన మైండ్ అనేది కరెక్ట్గా ఉండాలి. అలా ఉన్నప్పుడే మనం చేసే వర్క్ అనేది ఫాస్ట్గాను, నీట్గాను, ఫినిషింగ్ వచ్చేలాగాను మనం చేయగలుగుతాము. ఇది టైలరింగే కాదు, ఏ వర్క్లో అయినా కూడా మనం మంచి మైండ్తోనైతే చేయాలి. మనం పిచ్చి పిచ్చి ఆలోచనలతోని ఏదో విషయంలో ఆలోచించుకుంటూ వర్క్ అనేది చేయకూడదు. మీకు చాలాసార్లు చెప్పాను నేను ఏదైనా మూడ్ ఆఫ్లో ఉన్నా, నేను ఏదైనా ఆలోచనలో ఉన్నా, నేను ఏదైనా బాధలో ఉన్నా, లేకపోతే నేను ఇంకేదైనా సమస్యలో ఉన్నా స్టిచ్చింగ్ అయితే ఆ రోజు చేయను. ఎందుకంటే మన ప్రాబ్లమ్స్ని స్టిచ్చింగ్ మీద పెట్టామనుకోండి, ఖచ్చితంగా అది ఏదో ఒక ప్రాబ్లం అయితే అవుతుంది.
అలాగే నేను ఇంకా మీకు ఇంతవరకు చెప్పలేదు కదా, ఎక్కువగా నేను ఇలా గమ్తోనైతే పెట్టనండి. ఎందుకు అంటే ఈరోజు ఏంటంటే నేను కొంచెం టైం ఉంది కాబట్టి ఈ టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకని గమ్ పెడుతున్నాను. మనకి గమ్ పెట్టి ఐరన్ చేసే టైము ప్లస్ మనకి అటాచ్ చేసే టైము అంతా ఒకటే టైం అండి. కానీ ఏంటంటే కొంచెం మనకి మిషన్ పైన ఉండే టైంని కొంచెం సేవ్ చేసినట్టు ఉంటుంది అంతే. నాకైతే రెండు సేమ్ అనిపిస్తుంది. ఈరోజు ఎక్కువ బ్లౌజులు కట్ చేస్తున్నాను అండ్ ఖాళీగా ఉన్నాను కాబట్టి ఈ పని అయితే చేసుకొని గమ్తోనైతే అతికించుకుంటున్నాను. మీరు ఒకవేళ బిగినర్స్ అయితే ఈ విధంగా కూడా ట్రై చేయండి. ఇదైతే స్పెషల్ ఆఫర్, అంటే స్పెషల్ టిప్ అనమాట. ఇది అందరికీ తెలుసులేండి, అందుకే నేను దీన్ని పెద్దగా చెప్పలేదు నేను. అండ్ ఇవన్నీ కూడా మీరు ఫాలో అయితే మీరు మంచి టైలర్ అయితే అవుతారు. ఇవే నా ప్రాక్టికల్ టైలరింగ్ టిప్స్. ఇవి మీకు బాగా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. మీరు రోజుకి ఎన్ని బ్లౌజులు కుట్టగలుగుతున్నారో, ఈ టిప్స్ మీకు ఎంత హెల్ప్ అయ్యాయో కమెంట్స్లో చెప్పండి. అలాగే మీ స్టిచ్చింగ్ జర్నీలో ఇంకేమైనా సమస్యలు ఉన్నా కింద కామెంట్ చేయండి. నేను మీకోసం ఇంకా కొత్త కొత్త వీడియోలు చేసేందుకైతే రెడీగా ఉన్నాను. ఇంకా టైలరింగ్ అండ్ బిజినెస్ గ్రోత్ గురించి మరిన్ని వాల్యుబుల్ టిప్స్ కోసం మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో, అంటే ఇంట్రెస్టింగ్ టైలరింగ్ టిప్స్తో కలుద్దాం. ఆగండి ఆగండి, మీకు చివర బోనస్ పాయింట్స్ చెప్తాను అన్నాను కదా, చివరి వరకు చూస్తున్నందుకు చాలా thanks అండి. మీరు టైలర్గా ఇంకా స్పీడ్గా వర్క్ చేయాలంటే బోనస్ టిప్ ఏంటి అంటే పేపర్ ప్యాటర్న్స్ అనేది రెడీ చేసుకోండి. దీనివల్ల కటింగ్ స్పీడ్ అనేది పెరుగుతుంది. రెడీ టు ఫినిషింగ్ అనేది మెథడ్ అనేది ఫాలో అవ్వండి. అన్ని బ్లౌజులు ఒకేసారి కటింగ్ చేసి ఫినిషింగ్ నీట్గా ఒక టైం అనేది కేటాయిస్తే చాలండి. ఇలా 2 అయితే చెప్పాను, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఇలాంటి సీక్రెట్ టైలరింగ్ హ్యాక్స్ కావాలి అంటే మీరు మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ ఎగ్జైటింగ్ టైలరింగ్ హ్యాక్స్తో మళ్ళీ కలుద్దాం. Until then friends, bye bye. ఎన్నిసార్లు బాయ్ చెప్తావక్క అని చెప్పేసి అనుకుంటున్నారా? ఇది లాస్ట్ అండి. మొత్తంగా ఫైనల్గా అయితే బ్లౌజులు అన్నీ రెడీ అయిపోయాయి. అండ్ మీకు చెప్పిన నేను పాటించే కొన్ని టిప్స్ అయితే కూడా అయిపోయినాయి అన్నమాట. చెప్పాను కదా, మనం ఫాస్ట్గా వర్క్ చేయాలంటే మన మైండ్ అనేది పాజిటివ్గా ఉండాలి, మన మైండ్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీకు ఏదైనా డౌట్గా ఉంటే లేదా ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అన్నా కింద కమెంట్స్లో అయితే అడగండి. నేను తప్పకుండా మీరు చెప్పే వాటికి వీడియోస్ చేస్తాను.